ఈడెవడన్నా ఇన్ని నమస్కారాలు పెట్టాడు?
ఎవడన్నా నీ ముందు బలాదూరన్నా ఆ బిర్యానీ తినన్నా.
ఆగు పెద్ద ఆయన, ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి.
వద్దు బాబు, ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు.
చచ్చ, ఇది రక్తపు కూడేంటి పెద్ద ఆయన, బిర్యానీ.
ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ? ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు? ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు? రౌడీజం చేసేగా. ఇలాంటి నెత్తురు కూడు తినడానికి మేము రౌడీలము గూండాలము కాదు బాబు. మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు. నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళమయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు. చూడు, నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
నువ్వేంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నావు? డబ్బులు
వెళ్ళు బాబు, వెళ్ళి మీ సరదాలు తీర్చుకోండి.
పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా, మంచి పేరు తీసుకురా.
మహాలక్ష్మి గారు!
మీటర్ ఎంత అయింది?
23 రూపాయలండి. బోనీ బేరం మీదేనమ్మా, చిల్లర లేదు.
100కు కూడా చిల్లరలేదా? నీకు మీటర్ ఎక్కువ మ్యాటర్ తక్కువ.
అంకుల్ మీరు పదండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను.
రేయ్ నువ్వేమీ టెన్షన్ పడద్దు, అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇదేంట్రా వణుకుతున్నావు? చలికా బిల్లుకా?
ఆపరేషన్కి.
ఆపరేషన్కి నువ్వు వణకడం ఏంట్రా? నేను ఉన్నా కదా, బీ బ్రేవ్.
మా రెండో అత్త పెద్దబాబు గారు కూడా ఆపరేషన్కి ముందు ఇలాగే వణికారు. బీ బ్రేవ్ అని తీసుకెళ్లారు. కత్తిఘాటు పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది.
ఒక్క నిమిషం బ్యాగ్ పట్టుకోరా, ఒక్క నిమిషం. నరికేస్తా జాగ్రత్త.
వీడు పెద్ద రౌడీ అంట. అవతల పార్టీ వాళ్ళు పొడి చేశారు. ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు.
తప్పండి తప్పండి తప్పండి
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోమా.
రై, ఇంకా ఊపిరి ఉన్నట్టుందిరా. మనకెందుకురా, డాక్టర్ గారు చెప్పారు కదా, మార్చులు తీసుకెళ్తాం పదా.
ఏమండి, క్యాష్ కౌంటర్ ఎక్కడ?
అక్కడ.
Stop it! Bhadrachalam! నాన్న! bhadrachalam!
ఏమైందమ్మా?
bhadrachalam!
ఏం జరిగిందమ్మా?
bhadrachalam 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 అదేరా నేను చెప్పానే మీ ఊళ్ళో bhadrachalam అని.
bhadrachalam అంటే
ఇతనే.
What happen?
What is this doctor? చావు బతుకుల్లో ఉన్న పేషెంట్ ని ఇలాగైనా ట్రీట్ చేసేది?
మీకు తెలియందేముంది, ఇది ప్రైవేట్ హాస్పిటల్. ఇతను పెద్ద రౌడీ షీటర్. ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో. పైగా ఇతని తరపున ఎవరూ లేరు.
డాక్టర్ గారు మేమున్నాం.
ఇతను మావాడే సార్.
ప్లీజ్ డాక్టర్, ఆలస్యం చేయకండి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
ఇది చాలా క్రిటికల్ కేసు అండి, ఇంచుమించు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది.
నో ప్రాబ్లం, ఆ డబ్బు మేం కడతాం.
ఏంటన్నయ్యా ఈ పని?
మంచి పనే కదమ్మా.
నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్యా ఇది.
నా ఆపరేషన్కి ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా.
అది కాదు, అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదన్నయ్యా.
దొరకలేదనుకో, ఇప్పటికే 50 ఏళ్ళు బతికేశా, చాలదు. రారా, మీరెవరో తెలియకపోయినా.